జల ఆరోగ్య సంరక్షణ తన అంతిమ లక్ష్యంగా పనిచేస్తానని ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ అన్నారు. గురువారం ఆసుపత్రి అభివృద్ధికి సమావేశానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ పాల్గొన్నారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ పేదలకు పూర్తిగా ఉచిత వైద్యం అందించడమే అంతిమ లక్ష్యంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలు, ఇతర సౌకర్యాలతో పాటు అత్యవసర మందులు, అవసరమైన వైద్య పరికరాలు సమకూరుస్తూ తదితర అంశాలు, ప్రధానంగా సిటీ స్కాన్ ఏర్పాటు, అల్ట్రాసౌండ్ స్కానింగ్ సేవలను అందుబాటులోకి తీసుకురావడం ద్వారా ప్రజలకు మెరుగైన వైద్యం అందుతుందని తెలియజేశారు. ఈ సమావేశంలో పలువురు ప్రజాప్రతినిధులు, జెడ్పీటీసీ, ఎంపీపీ, మున్సిపల్ చైర్మన్, ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు, నర్సింగ్ ఆసుపత్రి సిబ్బంది ఇతరులు హాజరయ్యారు.
అంటారు, నేను సిగ్నేచర్ చేయనంటాను. భారత ప్రధానమంత్రి ప్రైమ్ మినిస్టర్ పార్లమెంట్లో పోయేటప్పుడు కూడా థంబ్ ఇంప్రెషన్ తీసుకోరు. నేను అసెంబ్లీలో పోయేటప్పుడు కూడా థంబ్ ఇంప్రెషన్ పోయి అసెంబ్లీలో పోతాను. ఇక్కడ చీఫ్ సెక్రటరీ మన తెలంగాణ చీఫ్ సెక్రటరీ కూడా లోపల పోయేటప్పుడు థంబ్ ఇంప్రెషన్ తీసుకోరు. అరే మీరు ఒక సిగ్నేచర్ చేసుకుంటే అది నేను ఎందుకు చేయాలంటే అది పద్ధత, అది పద్ధతి ఉన్నది. సిగ్నేచర్ కంపల్సరీ ఉంటుంది. ఈ అన్నీ ఇప్పుడు అన్ని కెమెరాలు పెట్టి ఇప్పుడు మన చైర్మన్ గారు చెప్పినట్లు అన్ని కెమెరాలు పెట్టి నేను ఒక్కటే చెప్తున్నాను, ప్రైవేట్ హాస్పిటల్ లేక బయట గవర్నమెంట్ హాస్పిటల్ కావాలి. మీరు ఎంత డెవలప్మెంట్ చేస్తుంటే మీ ప్రైవేట్ హాస్పిటల్ కూడా అంత డెవలప్ అవుతుంది. ఒక్కటే చెప్తున్నాను మీకు రిక్వెస్ట్లీ, 100 రోజుల నుంచి నేను రాలేదు హాస్పిటల్లో, ఎలక్షన్ కోడ్ ఉంది. ఇంకా 4.5 సంవత్సరంలో హాస్పిటల్ ఎట్టి పరిస్థితుల్లో డెవలప్ కావాలా. డైలీ 1000 పేషెంట్, మన ఒక్క పేషెంట్ కూడా ఓపీడీ ఉండదు. 1000 పేషెంట్ మన దగ్గర రావాలా, ఓపీడీ తీసుకోవాలా. సర్జరీస్ కానీ మన చిల్డ్రన్స్ కోసం అది డబ్బా ఏదో ఉంటుంది కదా, ఏమంటారు
SNCU SNCU SNCU
డబ్బాలు కూడా లేవు, ఒకటే డబ్బా నడుస్తుంది అని అంటున్నాడు. అది కూడా వేరే
warmer
మాకు గుర్తురాదు కదా. మేము గత 120 రోజుల నుంచి ఎలక్షన్ కోడ్ ఉందంగా మేము హాస్పిటల్లో రివ్యూ మీటింగ్ తీసుకోలేకపోతున్నాం. ఈ 120 రోజుల్లో మనం హాస్పిటల్లో చాలా తప్పులు జరిగినాయి. ఆ తప్పులు ఇంకా ముంగట కావద్దని ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఒక పేషెంట్ ఇప్పుడే మా జెడ్పీటీసీ గారు చెప్పినట్ల ఇక్కడి నుంచి రిఫర్ చేసిన తర్వాత నిర్మల్ హాస్పిటల్లో నార్మల్ డెలివరీ అయింది. అయితే డాక్టర్స్ కూడా చెడ్డ పేరు వస్తుంది, ఇక్కడ ఉన్న సిబ్బందికి చెడ్డ పేరు వస్తుంది. దాంతోపాటు ఏదైతే హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ ఉన్నది, వాళ్ళు కూడా చెడ్డ పేరు వస్తుంది. సరే, గైనకాలజిస్ట్, జూనియర్ గైనకాలజిస్ట్ ఉండిండొచ్చు. ఆ గైనకాలజిస్ట్, జూనియర్ గైనకాలజిస్ట్ ఉన్న తర్వాత కూడా సీనియర్ గైనకాలజిస్ట్ మన దగ్గర ఉన్నారు. వారితో సంప్రదించుకొని ఆయనకు అర్థం కాకుంటే ఖచ్చితంగా ఇక్కడనే చేసేసుకున్న సూట్ ఉంది. అదేవిధంగా మొన్న ఒక పేపర్లో వచ్చింది, ఆపరేషన్ థియేటర్లో ఒక విలేకరులు వచ్చి ఏదో గొడవ చేసిండు, ఆ పెద్ద పేపర్లో రాసుడు, హాస్పిటల్ పేరు బద్నాం కాకడా, అది మంచి పద్ధతి కాదు. ఇంకొకటి, పేషెంట్ వచ్చిన తర్వాత వాడికి బెడ్ మీద వేసిన తర్వాత వాడికి తీసుకురావంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తీసుకొస్తున్నారని ఒక పేపర్లో ఫోటో వచ్చింది. అది కూడా మంచి పద్ధతి కాదు. ఇక్కడ 52 మెంబర్స్, 19 మెంబర్స్, తర్వాత నర్సింగ్ స్టాఫ్ ఉంది. వీళ్ళందరూ ఉండగా పేషెంట్ పేరెంట్సే తీసుకురా అక్కడ, పేషెంట్ కేర్ వాళ్ళు తీసుకురా అక్కడ అంటే మన హాస్పిటల్ పేరు బాగుండదని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొకటి, మెయిన్లీ డాక్టర్స్ కన్నా ఎక్కువ మన ఫారిన్ కంట్రీలో మన నర్సింగ్ స్టాఫే మెయిన్ కేర్ సెంటర్ ఉంటుంది. నర్సింగ్ స్టాఫ్లో కూడా కొంత కేర్లెస్ చాలా జరుగుతున్నది. ఆ కేర్లెస్ అంటే నాకు గుర్తులేదు, ఆయన చెప్తుంటే ఆయన గుర్తులేదు, ఈయన చెప్తుంటే ఆయన చెప్పడం జరుగుతుంది. అది హాస్పిటల్లో మంచి పేరు కాదు. మీకు భగవంతుడు ఒక అవకాశం ఇచ్చిండు, పేషెంట్లకు కేర్ తీసుకోండి అని. ఇటువంటి ప్రభుత్వం మీకు ఉద్యోగాలు ఇస్తున్నారు, ప్రభుత్వాల ఉద్యోగాలు అయ్యా కూడా.